ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! శంకరన్న గారి నాయకత్వం! శంకరన్న గారి నాయకత్వం! జై బీసీ! బీసీ ద్రోహులారా, ఖబర్దార్, ఖబర్దార్! బీసీ ద్రోహులారా! బీసీ ద్రోహులారా!
మానవహార కార్యక్రమాన్ని నిశ్శబ్దంగా పోరాడతాం. బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టే, 42% రిజర్వేషన్ కేటాయించే వరకు పోరాడతాం. ఖబర్దార్ బీసీ ద్రోహులారా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ బీసీ ద్రోహులారా! ఖబర్దార్, ఖబర్దార్! నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
బీసీ ప్రజా సంఘాలు ఇచ్చిన పిలుపు, దానికి అన్ని పార్టీల నైతిక మద్దతు. బీసీలది న్యాయమైన కోరిక 42% అని చెప్పి సబండ వర్గాలు ప్రతిదీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా బీసీలకు అండగా నిలబడ్డారు ఈ రోజు. కాబట్టి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా ఇలా బీసీ సంఘాల యొక్క కోరిక న్యాయమైన కోరిక అని చెప్పి చట్టసభలలో 42% రిజర్వేషన్ చేసి దాన్ని చట్టానికి గవర్నర్కి పంపడం జరిగింది, రాష్ట్రపతికి కూడా పంపడం జరిగింది. కాబట్టి ఇలా కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి దీనికి అడ్డుకట్ట వేస్తున్నందుకే ఈరోజు బంద్కు ఇలా నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కూడా బీసీలు కూడా ఏకతాటి మీదకి వచ్చి అన్ని పార్టీలలో ఉన్న బీసీలు, ప్రజా సంఘాలు అన్ని కూడా ఈ బంద్ విజయవంతం చేయాలని చెప్పి ఒక కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర గవర్నర్కు కొద్దిగా కనువిప్పు కలగాలని చెప్పి ఇవాళ బంద్ జరపడం జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో పార్లమెంట్ కంటే, సుప్రీంకోర్టు కంటే సుపీరియర్స్ ప్రజలు. ప్రజలే తుది నిర్ణయం ఈ దేశంలో. ఇలా ప్రజల కోరిక మేరకు ఏ రాష్ట్రంలో అయినా ఎన్నో మార్పులు వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కావాలంటే సుప్రీం ఎవరు? ప్రజా ఉద్యమం వచ్చింది. ఇలా అమెండ్మెంట్ చేయడం జరిగింది, తెలంగాణ ఇవ్వడం జరిగింది. తలుపులు మూసి తెలంగాణ ఇవ్వడం జరిగింది ప్రజల కోరిక మేరకు.